డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం, డిసెంబర్ 20, 2024. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 32:7. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. ఈనాటి దైవాంశము కృతజ్ఞత. కీర్తనలు 121:7. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కొన్ని రోజుల క్రితం ఈ మధ్య హన్మకొండలో ఒక కోతికి షాక్ తగిలి క్రింద పడిపోయింది. కోతులన్నీ దాని చుట్టూ చేరి దాన్ని రక్షించడానికి ప్రయత్నించాయి. కానీ వాటి వల్ల కావడం లేదు. అప్పుడే అటు నుండి రోడ్డుపై వెళ్ళుచున్న జాటోత్ వెంకన్న అనే ఒక ఫోటోగ్రాఫర్ దాన్ని గమనించి ఆ కోతిని రక్షించడానికి దాని దగ్గరికి వెళ్ళగా ఆ కోతులు దానికి అతడు హాని చేయడానికి వచ్చినాడు అనుకొని అతన్ని అడ్డగించి ఆటంకపరుస్తున్నాయి. అతడు వాటిని కర్రతో బెదిరించి ఆ కోతిని తీసుకొని వెటర్నరీ హాస్పిటల్కు వెళ్ళాడు. డాక్టర్లు దానికి చికిత్స అందించి బ్రతికించారు. అప్పుడు ఆ కోతిని తిరిగి తెచ్చి అది గాయపడి ఎక్కడైతే పడి ఉందో ఆ స్థలంలోనే అతడు వదిలాడు. ఆ కోతులన్నీ కూడా గమనించి ఆ కోతి బ్రతికినందుకు కృతజ్ఞతగా అతని చుట్టూ చేరి అతనికి కృతజ్ఞత తెలపడానికి అవి పడిన ఆరాటాన్ని చూసి అందరికీ అబ్బురంగా అనిపించింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము కీర్తనలు 104. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. మన పాపముల నుండి మనలను రక్షించి మనకు నిత్య జీవమునిచ్చిన మన యేసు ప్రభువుకు కూడా మనము ఈ విధంగానే కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాము. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ అద్వితీయ కుమారుని ద్వారా మాకిచ్చిన రక్షణను బట్టి నీకు కృతజ్ఞతలు. నీ శిలువ కార్యమును గ్రహించి నీ రక్షణ భాగ్యమును పొందుకునే అనుభవము మాకందరికీ దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.